ముఖ్యమంత్రి నారా chandrababu naidu నేడు మరి praja vedika కూల్చివేసినటువంటి నేపథ్యంలో గత ప్రభుత్వం ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి praja vedika కూల్చేసి ఒక సంచలనంగా మారినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఈ నేపథ్యంలోనే ముఖ్యమంత్రి పాలన praja vedika నుంచే ప్రారంభించాలని కూడా chandrababu naidu నిర్ణయించారు. ఈరోజు రాజధానిలో పర్యటనలో భాగంగా కూడా ఉదయం కూల్చివేసినటువంటి ప్రజావేదికని సందర్శించి అధికారులతో అడిగి తెలుసుకున్నటువంటి పరిస్థితి కనపడింది. అయితే praja vedika మరోసారి నిర్మించి అక్కడి నుంచే పాలన కొనసాగించాలని chandrababu naidu నిర్ణయించినట్టు తెలుస్తుంది. అయితే ఈ నేపథ్యంలో ఈరోజు రాజధాని ప్రాంతంలో పర్యటనలో భాగంగా కూడా మరి బస్సులో ఆయన మంత్రులతో నారాయణతో పాటు అటు హోంమంత్రి అనిత కూడా అక్కడ పాల్గొన్నారు. ఏదైతే praja vedika తర్వాత నేరుగా బస్సు రోడ్డు మార్గంలో వెళ్ళినటువంటి నారా chandrababu naidu ఉద్దండరాయపాలెంలో దేశ ప్రధాని నరేంద్ర మోడీ ఏదైతే మరి అక్కడ శంకుస్థాపన జరిగినటువంటి ప్రాంతాన్ని కూడా chandrababu naidu పరిశీలించారు. అక్కడ ఉన్నటువంటి రైతాంగంతో మాట్లాడారు. రానున్నటువంటి రోజుల్లో ముఖ్యంగా ప్రణాళిక ప్రకారం రాజధాని డెవలప్మెంట్ చేయాలి, చట్టబద్ధమైన రాజధాని నిర్మించాలి, అదేవిధంగా రైతాంగానికి ఇచ్చినటువంటి భూములని ఎక్కడా కూడా ఇబ్బందులు జరగకుండా వారికి న్యాయం జరగాలి. గత నాలుగున్నరేళ్లుగా అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి నేపథ్యంలో కూడా వారందరికీ కూడా మరి ఏదైతే రెండు వేల పద్నాలుగులో ఇచ్చినటువంటి హామీ ఏదైతే మరి ముప్పై మూడు వేల ఎకరాలు మరి స్వచ్ఛందంగా రాజధాని కోసం ఇచ్చినటువంటి రైతాంగానికి ఎక్కడ నష్టం జరగకుండా కూడా ముందుకు సాగే విధంగా కూడా chandrababu naidu అడుగులు వేస్తున్నారు. ఈ సమయంలోనే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అటు డిప్యూటీ సీఎంగా ఉన్నారు, అటు అటవీ శాఖ మంత్రిగా ఉన్నారు. మొత్తం ఐదు శాఖలకు సంబంధించిన అర్బన్ రూరల్ డెవలప్మెంట్కి సంబంధించి మంత్రిగా ఉన్నటువంటి నేపథ్యంలో పవన్ కళ్యాణ్ కూడా కీలక రోలు పాటించిపోతున్నారు. రానున్నటువంటి అభివృద్ధిలో కానీ, రాష్ట్ర అభివృద్ధిలో కానీ, అదేవిధంగా రాజధాని అంశం అయినా కానీ అటు ప్రత్యేక హోదా అంశాన్ని కూడా కేంద్రంలో లేవనెత్తినటువంటి పరిస్థితి కనపడుతుంది. మొత్తం ఆ రాజధాని అంశం, పోలవరం ప్రాజెక్టు, అదేవిధంగా ప్రత్యేక హోదా, ఈ మూడు అంశాలపైనే ఎక్కువగా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం chandrababu naidu సర్కార్ కానీ అటు పవన్ కళ్యాణ్ కూడా అటు బీజేపీ కలిసికట్టుగా ముందే ముందుకెళ్ళేటువంటి అవకాశం కనపడుతుంది. డెబ్బై శాతం పూర్తయినటువంటి భవనాలు మరి పూర్తిగా అటకెక్కినటువంటి నేపథ్యంలో వాటి పనులు శరవేగంగా పూర్తి చేయాలంటూ ఇప్పటికే అధికారుల్ని ఆదేశించారు. వీలైనంత త్వరగా కూడా మరి అక్కడ ఉన్నటువంటి జడ్జీస్ భవనాలు కానీ, అదేవిధంగా ఎమ్మెల్యే క్వార్టర్స్ కానీ, అదేవిధంగా ఐఏఎస్ ఐపీఎస్లకు సంబంధించినటువంటి భవనాలు కూడా పూర్తి చేసి రాజధానిలోనే అధికారులు ఉండే విధంగా, అది ఎందుకంటే పాలన పూర్తి స్థాయిలో కొనసాగాలి, వేగంగా కొనసాగాలి అంటే మాత్రం అధికారులు రాజధానిలోనే వాళ్ళు నివసిస్తే ఖచ్చితంగా మరింత మెరుగైన పనులు జరిగేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పటి వరకు మూడు రాజధానుల అంశాన్ని జగన్మోహన్ రెడ్డి లేవనెత్తినప్పటికీ ఒక్క రాజధాని కూడా నిర్మించలేనటువంటి పరిస్థితి. అటు ఆ ప్రజలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి తీవ్ర స్థాయిలో బుద్ధి చెప్పినటువంటి పరిస్థితి. కేవలం పదకొండు సీట్లకే పరిమితమైనటువంటి పరిస్థితుల్లో రాజధానికి సంబంధించి కానీ అటు కూటమి ఒక నమ్మకంతో ప్రజలు గెలుపొందించారు. నూట అరవై నాలుగు సీట్లు కూటమికి పట్టం కట్టినటువంటి నేపథ్యంలో రేపు అసెంబ్లీ సమావేశాలు కూడా కొనసాగనున్నాయి. ఈరోజు chandrababu రాజధాని పర్యటించడానికి కారణం ముఖ్యంగా ఎందుకంటే రేపు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో రాజధానిలో క్షేత్రస్థాయిలో ప్రస్తుతం ఎలా ఉంది, మరి ఏ అంశాలు లేవనెత్తాలి అసెంబ్లీలో, మరి గత ప్రభుత్వంలో జరిగినటువంటి వైఫల్యాలు, రాజధానిలో జరిగినటువంటి అంశాలు, నష్టాన్ని కూడా పూర్తిగా ఈరోజు కొంత అంచనా వేసేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే రైతాంగం నాలుగున్నరేళ్లుగా ఈ జగన్మోహన్ రెడ్డి సర్కారు మీద అనేక ధర్నాలు, రాస్తారోకలు చేస్తున్నప్పటికీ ఇంతవరకు కూడా మరి అటు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రైతుల గురించి ఎన్నడూ కూడా మరి ఆలోచించినటువంటి సంఘటన లేదు. వారు హైకోర్టు, సుప్రీంకోర్టులకు వెళ్ళినప్పటికీ కూడా ఏదైతే మరి మొండి వైఖరిగా మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యవహరించినటువంటి తీరు మరి మనం అందరం చూసినటువంటి పరిస్థితి. అయితే ఈ క్రమంలోనే chandrababu ముఖ్యమంత్రి అవ్వటం, అటు జనసేన కూటమికి జై కొట్టడం, అప్పుడే అటు రైతా రైతాంగం కళ్ళల్లో కొంత ఆనందం వచ్చిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే యాభై మూడు రోజులు జైలు చేసినటువంటి chandrababu మాజీ ముఖ్యమంత్రి అక్కడే జైలు సాక్షిగా కూడా మరి పొత్తు అక్కడ ప్రకటించినటువంటి అనంతరం కూడా మరి అటు ప్రజల్లో ఒక ఆనందం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే రైతాంగం పూర్తి స్థాయిలో వారు పడినటువంటి కష్టం, వారు పడినటువంటి నష్టం, వారు చేసినటువంటి ధర్నాలు, రాస్తారోకులు కూడా పూర్తిగా ఫలించాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రానున్నటువంటి రోజుల్లో రైతాంగానికి మంచి శుభపరిణామం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అటు ముఖ్యమంత్రి chandrababu naidu కానీ, పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కానీ, అటు మంత్రులు కూడా ఎక్కువగా పాలన పైన దృష్టి పెట్టాలి, ఎక్కువగా సెక్రటేరియట్లో అందుబాటులో ఉండాలి, ప్రజలకి అందుబాటులో ఉండాలి, వారి శాఖల పైన పట్టు తీసుకొచ్చుకోవాలి. రానున్నటువంటి రోజుల్లో అభివృద్ధి ధ్యేయంగా ముందుకు సాగాలి. కక్ష సాధింపులు ఎక్కడ వాటికి వెళ్లకుండా రానున్నటువంటి రోజుల్లో ఖచ్చితంగా రాజధాని డెవలప్మెంట్, పోలవరం ప్రత్యేక హోదా అంశానికి సంబంధించి కూడా అటు సంక్షేమ పథకాలు ప్రజలకి పూర్తి స్థాయిలో అందే విధంగా ముందుకెళ్లాలంటూ కూడా chandrababu ప్రణాళిక ప్రకారం ముందుకెళ్తున్నాడు. అదేవిధంగా నారా లోకేష్ ప్రజా దర్బారు మంత్రి అయిన తెల్లారి రోజు నుంచి కూడా ప్రజా దర్బారుని నిర్వహించి కూడా ఒక అట్రాక్ట్గా మారినటువంటి పరిస్థితి. ప్రజా సమస్యలని నేరుగా ఒక మంత్రికి చెప్పుకునే విధంగా ఆయన ప్రజా దర్బారు నిర్వ నిర్వహించడం ప్రజల్లో మంచి స్పందన వస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇది కంటిన్యూ చేసేటువంటి అవకాశం ఉంది. లోకేష్తో పాటు chandrababu, అదేవిధంగా పవన్ కళ్యాణ్ కూడా ప్రజా దర్బారు నిర్వహించేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా కనపడుతుంది. ఈరోజు రాజధాని chandrababu పర్యటన కొంత ప్రాధాన్యత సంతరించుకుంది. రేపు అసెంబ్లీ సమావేశాలు జరగనున్నటువంటి నేపథ్యంలో ఈరోజు రాజధాని పట్ల, రాజధానిలో క్షేత్రస్థాయిలో ఏం జరిగింది, రెండు వేల పద్నాలుగులో జరిగినటువంటి అభివృద్ధి, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు ఆగిపోయినటువంటి రాజధాని అభివృద్ధి మరి ఏ విధంగా ఉంది, రానున్నటువంటి రోజుల్లో ఎలా ప్రణాళికతో ముందుకెళ్లాలనే అంశాలపైన chandrababu naidu కొంత అధ్యయనం చేస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది.